హలో అండి అందరికీ, welcome back to our channel. This is yashu 2015. మీరు కనుక ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ రైస్ వచ్చేసి వెజ్ కర్రీస్ లేక నాన్ వెజ్ కర్రీస్ లేక ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకునేసి అందులోకి ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి ఉంటే ఈ రైస్లకు చాలా బాగుంటుందండి. ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇవి రెండు వేడెక్కిన తర్వాత అందులోకి ఓల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. టమాటా అవసరం లేదండి ఈ రైస్లోకి, టమాటా వేయకూడదు. ఆనియన్స్ కొంచెం ఎక్కువ అయితే ఉండాలి ఈ రైస్కి. కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువైతే వేసేసుకోండి. ఇప్పుడు మన పచ్చిమిర్చి ఆనియన్స్ను కొంచెం కలర్ మారేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే బాగా వేపుకోవాలన్నమాట. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా అయితే చాలా బాగుంటుందండి రైస్ అయితే. ఒకసారి ట్రై చేయండి. హెవీగా ఏం మసాలా అయితే వేయము దీని ఇందులో. చూడండి లాస్ట్ వరకు అయితే. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కొంచెం కలర్ మారిన తర్వాత మనం అందులో అయితే పుదీనా అయితే వేసుకోవాలన్నమాట. ఈ రైస్లోకి మెయిన్గా పుదీనా కూడా కావాలండి. పుదీనా వేస్తే కూడా చాలా బాగుంటుంది రైసు. చూడండి, ఇప్పుడు పుదీనా కూడా అయితే వేసేసాను కదా. ఇది పుదీనా వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా అయితే వేపుకోవాలన్నమాట. తర్వాత అందులోకి 2 స్పూన్ల అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్ వేసిన తర్వాత కూడా మనం అది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అయితే వేపుకోవాలన్నమాట. చూడండి, ఇవి అన్నీ కొంచెం కలర్ మారిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే కూడా వేసుకోవాలి. ఇంతేనండి మసాలా ఈ రైస్లోకి ఇంకేం వేయమన్నమాట. చాలా బాగుంటుంది అండి, ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనకు ఇందులోకి ఫుడ్ కలర్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ని మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వేపుకుంటే మనకు రైస్ అయితే కలర్ మారుతుందన్నమాట. ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇవి మంచిగా కలర్ అయితే మారాయి కదా మనకి. ఇప్పుడైతే మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేనైతే రైస్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఆ రైస్ని అయితే ఇందులో అయితే వేసేయాలి. ఫస్ట్ వాటర్ అయితే వేయకూడదండి మసాలాలో, రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను. ఇంట్లో బాస్మతి రైస్ ఉన్నాయని వాటితో అయితే చేస్తున్నాను. మీరు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మామూలు రైస్తో కూడా.
చూడండి, ఇప్పుడు రైస్ అయితే వేసుకునేసి మనం ఒక 2-3 మినిట్స్ అయితే రైస్ని మసాలాలో అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే వాటర్ వేయాలి, ముందు అయితే వాటర్ వేయకూడదు. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. మామూలుగా మనం డైలీ ఇంట్లో వండుకునేటప్పుడు అయితే ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తాం కదా.
మామూలుగా మనం డైలీ ఇంట్లో అన్నం వండుకునేటప్పుడైతే ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల.
ఈ రైస్కి మాత్రం ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేయాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే వేసాను. అప్పుడే మనకు అన్నం పొడి పొడిగా అయితే ఉంటుంది. తర్వాత మనకు టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోకి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా సాల్ట్ కూడా వేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకునేసి ఇంకా మూత పెట్టేయాలన్నమాట. సింపుల్ మసాలా అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడైతే మనకు రైస్ అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్గా మనము రైస్ దించే ఒక 2-3 మినిట్స్ ముందైతే కొత్తిమీర అయితే వేసుకోవాలి పైన, చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. నేను చెప్పిన కొలతలో అయితే వాటర్ అయితే వేయండి, చాలా బాగుంటుంది, పొడి పొడిగా అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది రైసు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి ఇంకా రైస్ అయితే దించుతున్నాను నేను. చాలా బాగుంటుందండి. Veg curries, non veg curries లేక ఎందులోకైనా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది రైస్ అయితే. నేను ఈ రైస్లోకి వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేశాను, చాలా టేస్ట్గా ఉంది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సైడ్కి అయితే ఆనియన్ పెట్టుకుని తింటుంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ మసాలా అయితే నేను చెప్పిన విధంగా అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.